నెల్లూరులో దారుణం జరిగింది. గంజాయి విక్రయానికి అడ్డుగా నిలుస్తున్నాడనే కారణంతో కమ్యూనిస్ట్ పార్టీకి చెందిన వ్యక్తిని కత్తులతో పొడిచి చంపారు. ఆర్డిటి కాలనీకి చెందిన కామాక్షి అనే మహిళ నేతృత్వంలోనే హత్య జరిగినట్లు పోలీసులు ప్రాథమిక విచారణలో నిర్ధారించారు. ఘటనపై స్పందించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నిందితులపై చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు.
పెంచలయ్య గారు సిపిఎం పార్టీలో చురుగ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, స్థానికంగా ప్రజా సంఘాలతో కలిసి పనిచేసే వ్యక్తి, అన్ని పార్టీలతో కూడా కలివిడిగా ఉంటూ అక్కడ ప్రజల సమస్యల కోసం అన్ని రకాల కృషి చేస్తూ ఉండే వ్యక్తిగా నాకు కూడా తెలుసు. ఓ 3-4 సార్లు నా వద్దకి వచ్చినా కూడా ఏ రోజు కూడా వ్యక్తిగతంగా ఏవి అడిగిన వ్యక్తి కాదు. ఆ ప్రాంతంలో ఉండే ప్రజల సమస్యల గురించే మాట్లాడిన వ్యక్తి. ఈ యొక్క హత్యని దారుణంగా ఖండిస్తున్నాం. ఇప్పటికే పోలీస్ శాఖ దీని మీద కఠిన చర్యలు చేపట్టింది. కానీ ఇంకా ఇంకా కూడా కఠిన చర్యలు చేపట్టాలని పోలీస్ శాఖని కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే భూ కబ్జాదారులు, ఈ యొక్క రౌడీలు, గూండాలు, గంజాయి బ్యాచ్లు వీటి మీద ఇటీవల కాలంలో ముఖ్యంగా ఏదైతే పోలీస్ శాఖ తీసుకున్నటువంటి నిర్ణయాల్ని పూర్తి స్థాయిలో సమర్థిస్తున్నాం. ఇప్పటికే అనేక రకాల చర్యలు పోలీస్ శాఖ చేపట్టింది. పోలీస్ అధికారులకు కూడా కింది స్థాయి అధికారులకి పూర్తిగా ఈ యొక్క వ్యక్తుల్ని, ఇలాంటి దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించేదానికి అన్ని రకాల చర్యలు తీసుకునే విధంగా అధికారులు కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా ఇంకా కూడా కఠిన చర్యలు, ముఖ్యంగా ఈ గంజాయి బ్యాచ్లు, రౌడీలు, గూండాలు, భూ కబ్జాదారులు వీళ్ళు పూర్తి స్థాయిలో భయభ్రాంతులై ఊరు నుంచి వెళ్ళిపోయే విధంగా, వీరందరి మీద కూడా భయపడే విధంగా పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని స్థానిక శాసనసభ్యుడు కోరుతూ ఉన్నా. ఇప్పటికే పోలీస్ శాఖ తీసుకున్నటువంటి కఠిన చర్యల్ని పూర్తి స్థాయిలో సమర్థిస్తూ ఇంకా ఇంకా కూడా కఠిన చర్యలు చేపట్టాలని, అందుకు అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజలు కూడా పోలీస్ శాఖ వెంట నిలుస్తాయని చెప్పని కోరుతూ ఆ యొక్క పెంచలయ్య గారి కుటుంబానికి నా యొక్క సంతాపాన్ని తెలియచేస్తూ, ఆ కుటుంబానికి సిపిఎం పార్టీతో పాటు స్థానిక శాసనసభ్యుడిగా నేను కూడా అన్ని రకాల అండగా ఉంటానని మాట ఇస్తున్నాను.
ఓకే, నిన్న సాయంత్రం నెల్లూరు రూరల్ మండలంలో కల్లూరుపల్లి గ్రామంలో సుమారు 4:30 గంటల ప్రాంతంలో పెంచలయ్య అనే అతన్ని అతి కిరాతకంగా కత్తులతో నరికి చంపడం జరిగింది. ఈ హత్యకి మూలము ఆ కల్లూరుపల్లిలోని ఆర్డిటి కాలనీలో వర్గపోరుతోటి ఈ సంఘటన జరిగింది. దానికి కారణం ఏంటంటే, ఆర్డిటి కాలనీ ఒకప్పుడు బోడిగాడి తోట నుంచి వచ్చిన వాళ్ళ మైగ్రెంట్స్. ఆ మైగ్రెంట్స్లో ఉన్న డిఫరెన్సెస్ ఇక్కడ కూడా కంటిన్యూ అయినాయి. అంటే అంతకుముందు ఆ బోడిగాడి తోటలో ఉండే ఈ పెంచలయ్య ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కాలనీలో ఎటువంటి అసాంఘిక శక్తులు కానీ అలాంటి లాండ్ ఆర్డర్కి సంబంధించిన ఏ ఇష్యూస్ జరగకుండా ఉండటాని కోసం కాలనీలో కొన్ని రూల్స్ ఆ కాలనీ కమిటీ ద్వారా ఫ్రేమ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ డిసీజ్కి వ్యతిరేకంగా ఒక వర్గం తయారైంది, కామాక్షి వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు. దాంట్లో ఇక్కడ అసాంఘిక చర్యలు కానీ, తాగడము, న్యూసెన్స్ చేయడము, ఎన్డీపీఎస్ కేసెస్ అలా తాగడం, ఇవన్నీ వ్యతిరేకంగా ఇతను ఉద్యమం చేస్తున్నాడనే ఒక ఇష్యూ ఉంది. దాంతోపాటు ఆ గ్రామంలో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి సంబంధించిన యాజమాన్యం అంటే పెత్తనం గురించి ఈ వీళ్ళ మధ్య వర్గపోరు ఉంది. దాంట్లో భాగంగా ఇతనికి వాళ్ళకి గ్రడ్జెస్ పెరగడం వల్ల నిన్న ఈవినింగ్ స్కూల్ నుంచి వాళ్ళ బాబుని తీసుకుని వచ్చే క్రమంలో వెనక నుంచి స్కూటీతో గుద్ది అతని కింద పడేటట్టు చేసి కత్తులతో నరికి చంపారు. సుమారు ఒక 10 మంది 3 బైకుల్లో పాల్గొన్నారని చెప్పి ప్రాథమికంగా తెలుస్తుంది. దీంట్లో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మా ఎస్పీ గారు special teams additional SP Soujanya గారి ఆధ్వర్యంలో ఫామ్స్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా ఇన్స్పెక్టర్ వేణు కోవూరు దగ్గర షుగర్ ఫ్యాక్టరీ దగ్గర సమాచారం వచ్చి ముద్దాయిల ఆచూకీ ఉన్నదని చెప్పి కార్డన్ సెర్చ్ చేసే క్రమంలో తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో సుమారు అక్కడ ఒక అగంతకుడు వేణు ఇన్స్పెక్టర్ గారి పక్కనే ఉన్న ఆదినారాయణ హెడ్ కానిస్టేబుల్ మీద వెపన్తో కత్తితో దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో అతను తప్పించుకున్నారు త్రుటిలో. ఆయనకి షోల్డర్ మీద, చేతి మీద గాయాలైనవి. ఈ క్రమంలో ఆదినారాయణ సేవ్ చేయాలనే క్రమంలో మా ఇన్స్పెక్టర్ వేణు ఫస్ట్ మన రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ కింద ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది. ఎయిర్లో గాలిలో ఒక రౌండ్ కాల్చారు. తర్వాత వాడు అగంతకుడు మళ్ళీ వీళ్ళ మీదకి వస్తున్నాడని చెప్పి ఆత్మరక్షణలో భాగంగా అతని కాలు మీద కాల్చడం జరిగింది. అతను ఇంజ్యూర్డ్ అయ్యారు. అతనికి లెఫ్ట్ లెగ్ నీ దగ్గర గాయమైంది. అతన్ని ఇన్స్పెక్టర్ ఆదినారాయణ ఇద్దరిని కలిసి తీసుకుని వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ చేశారు. డాక్టర్ గారు ట్రీట్మెంట్ చేశారు. అంటే దానికి సంబంధించి కాల్పులకు సంబంధించి కోవూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో ఈ ముఖ్యంగా మనకి నెల్లూరులో ఎన్డీపీఎస్కి సంబంధించి మా ఎస్పీ గారు జిల్లాకు వచ్చిన తర్వాత కార్డన్ సెర్చ్ కావచ్చు, వెహికల్ చెకింగ్ కావచ్చు, అలానే నైట్ రౌండ్స్లో కానీ అన్ని చోట్ల ఈ గాంజా మూమెంటు అలానే ఎన్డీపీఎస్ మూమెంట్కి సంబంధించి ఎన్డీపీఎస్ డ్రగ్ పెడ్లర్స్ మీద నిఘా గురించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారు. రీసెంట్గా మేము కూడా నెల్లూరు రూరల్ సబ్ డివిజన్లో ఒక 4 కేజీల గంజాయి ఒకసారి, అలానే 22.5 కేజీల గంజాయి ఒకసారి సీజ్ చేయడం అయింది. ఈ తగాదాకి మూలం కూడా కొంత పాత కక్షలు, ఈ ఆధిపత్య పోరు వల్ల జరిగింది. దీంట్లో ఈ జేమ్స్ మనకు అదుపులో ఉన్నాడు. మిగిలిన ముద్దాయిల గురించి ఎఫర్ట్స్ పెట్టున్నాము, టీమ్స్ తిరుగుతున్నాయి, వాళ్ళని కూడా న్యాప్ చేస్తాం.
సుమారు 2 నెలల క్రితం ఈ పెంచలయ్య నన్ను కూడా అప్రోచ్ అయ్యారు, మా ఇన్స్పెక్టర్ కూడా అప్రోచ్ అయ్యారు. దాని అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎన్డీపీఎస్ వ్యతిరేకంగా, నార్కోటిక్ డ్రగ్స్ వ్యతిరేకంగా పబ్లిక్ని అవేర్నెస్ చేయాలని చెప్పే ప్రోగ్రాంలో మేము కూడా పార్టిసిపేట్ చేశాము. అది వ్యక్తిగతంగా అతను మంచి వ్యక్తే, దాంట్లో డౌట్ లేదు. కాకపోతే ఈ ప్రీవియస్ ఎనిమిటీ ఒకటి ఉంది. రెండవది వాళ్ళకి ఇక్కడ ఇళ్ళు ఉన్నాయి. ఎవరైతే ఈ కామాక్షి అన్నారు మీరు, ఆవిడ వాళ్ళ బ్రదర్స్ వాళ్ళకి సంబంధించిన హౌసెస్ ఇక్కడ కూడా అలొకేషన్ జరిగింది. వాళ్ళు వచ్చి ఇక్కడ నివాసం ఏర్పరచుకోవడానికి ప్రయత్నం చేస్తే గత చరిత్ర వాళ్ళకున్న ఈ నార్కోటిక్ డ్రగ్స్ అమ్మటం కానీ అవి సేవించే అలవాట్లు ఉన్నందువల్ల వాళ్ళని అక్కడ కాలనీ వాసులందరూ అపోజ్ చేశారు. వాళ్ళల్లో ఇతను కూడా అపోజ్ చేశాడు. ముఖ్యంగా ఇతను యాక్టివ్గా ఉన్నాడని ఒక వాళ్ళ మీద మనసులో ఉంది. దాంట్లో అది కాకుండా ప్రీవియస్ ఎనిమిటీ ఉంది, దాన్ని ఆసరాగా తీసుకొని నిన్న దాడి చేయడం జరిగింది.
సార్, ఈ ఘటనకు సంబంధించి ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు సార్?
ప్రస్తుతానికి జేమ్స్ మాకు కస్టడీలో లేడు, ఇంజురీ అయ్యాడు, అతను ట్రీట్మెంట్లో ఉన్నాడు. డిశ్చార్జ్ అయిన తర్వాత అదుపులో తీసుకున్నా. ప్రస్తుతానికి ఒక్కడే ఉన్నాడు. మిగిలిన ముద్దాయిల కోసం మా టీమ్స్ ఎఫర్ట్స్ పెడుతున్నాయి, తప్పకుండా అదుపులో తీసుకుంటారు. కామాక్షి సంబంధించి సుమారు ఒక 4 కేసులు దాకా ఉన్నాయి. జేమ్స్ సంబంధించి 3 ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి. మిగిలిన ముద్దాయిలు కూడా ఉన్నాయి, కొన్ని ప్రాపర్టీ కేసులు ఉన్నాయి, ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి. అందరికీ సంబంధించిన డేటా కలెక్ట్ చేస్తున్నాము. చూసి వాళ్ళ గత చరిత్ర చూసి ఆ గత చరిత్రలో ఎన్డీపీఎస్ కేసుల్లో కానీ అదర్ ఇంపార్టెంట్ కేసుల్లో బాడీలీ అఫెన్సెస్లో ఉన్నా కానీ ఎక్స్టార్షన్ కేసులు ఎవరైనా ఉన్నా కూడా వాటన్నిటిలోనే బెయిల్ క్యాన్సిలేషన్ వేసి ప్లస్ వాళ్ళందరి మీద కూడా షీట్లు ఉన్నాయి, నిఘా ఉంది. అయినా కూడా వాళ్ళకి ప్రీవియస్ ఎనిమిటీ వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది.